ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. దివ్య దృష్టి మంత్రాన్ని చాలామంది అడుగుతున్నారండి. చాలామంది చేశారు. దివ్య దృష్టి మంత్రాన్ని చేసి చివరిలో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఆ మంత్రాన్ని చేసామండి, ఎందుకని మాకు ఆ మంత్రం అవ్వట్లేదు గురువు గారు, మేము చాలా చక్కగా చేసాం, అయినా సరే ఆ మంత్రం చేసినా మాకు దివ్య దృష్టి మంత్రాన్ని చేసినా ఆజ్ఞాచక్రం కాడ మంట పుట్టింది, లేకపోతే నొప్పి వచ్చిందండి, కదిలింది, అక్కడ దాకా ఆగిపోయిందండి, ఇక రాలేదని చాలామంది అడుగుతున్నారు. దివ్య దృష్టి మంత్రం అంటే ముందు జరగబోయేది తెలిసిందండి. థర్డ్ I open అయిందంటారు. థర్డ్ I అండి, మూడో కన్ను అక్కడ చక్కగా ఓపెన్ అయ్యి మీకు జరగబోయేదంతా ముందే తెలిసిద్దండి. ఇది ద్వాపరయుగంలో మహాభారత కాలంలో కూడా దివ్య దృష్టి సంజయుడు చక్కగా చూసి చెప్తారు. అక్కడ యుద్ధంలో ఏం ఏం జరుగుతుందో మొత్తం చూసి ధృతరాష్ట్రుడికి మొత్తం చెప్తా ఉంటాడు. అంత గొప్పదండి దివ్య దృష్టి అంటే చాలా గొప్పది ఇది. కానీ ఇది చాలామంది ఏంటంటే ఒక మంత్రమే అనుకుంటారండి, మంత్రం తీసుకొని చేస్తారు. కానీ ఒక మంత్రం వల్ల ఏది అవదండి. ఒక మంత్రం తీసుకొని చేసేది, ఒక మంత్రంతో ఏది సాధించలేరు. కొన్ని కొన్ని ప్రక్రియలు ఉంటాయి, అవన్నీ ఎవరు చెప్పరండి, అవి చాలా రహస్యంగా ఉంచుతారు. కానీ నేను ఈ మంత్రం చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈరోజు ఆ ప్రక్రియలు కూడా చెప్తానండి. చాలా చక్కగా చేసుకోండి, జాగ్రత్తగా చేసుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు దివ్య దృష్టి ఉందని అందరూ గొప్ప వాళ్ళేం కాదండి, మీరు కూడా చేసుకొని మీరు సాధించవచ్చు. కానీ పట్టుదలతో చేసుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. దివ్య దృష్టి మంత్రాన్ని చక్కగా పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవాలండి. ఇది బ్రహ్మ ముహూర్తంలో చేసుకుని పొద్దున్నే లేచి మగవాడైతే డైలీ తలస్నానం చేయాలండి తప్పనిసరిగా. చాలా నియమాలు ఉంటాయి దివ్య దృష్టి మంత్రాన్ని సాధించాలంటే, చాలా నియమాలు ఉన్నాయి. పొద్దున్నే తలస్నానం తప్పకుండా చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో లెగాలి. చక్కగా మంచి నువ్వుల నూనె తెచ్చుకోవాలండి. పిచ్చి నువ్వుల నూనె వాడి శక్తి పుట్టదు, అక్కడ శక్తి అంత తయారవదు. గానుగు దగ్గరికి వెళ్ళి మంచి నువ్వుల నూనె తెచ్చుకోవాలి. అప్పుడు దేవత వశీకరణం దేవతగా వశీకరణం అవుతారు, ఆ శక్తి పుట్టిద్ది అక్కడ. చక్కగా దీపారాధన చేసుకొని అప్పుడు మంత్రం చక్కగా చేసుకోవాలండి. మంత్రం చేసుకొని ప్రతిరోజు శివాలయం గుడికి వెళ్ళాలి. శివాలయం గుడికి వెళ్ళి శివాలయం గుడిలో ఒక మాల తప్పనిసరిగా చేయాలి. దివ్య దృష్టి మంత్రం భైరవ మంత్రం అండి. దివ్య దృష్టి మంత్రాల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇచ్చే మంత్రం భైరవ మంత్రం. ప్రతిరోజు శివాలయంకి వెళ్ళి పొద్దున్నే వెళ్ళి మీకు ఇంటికాడ జపమాత అయిపోయినాక శివాలయంకి తప్పనిసరిగా వెళ్ళాలి. శివాలయంకి వెళ్ళి అక్కడ ఒక మాల జపం చేయాలి. ఆ మాల ఎవరికి కనబడకూడదండి. మాల కనబడకుండా జపం చేసుకోవాలి.
తర్వాత రాత్రి 9, రెండో జాము 9 తర్వాత చేసుకోవాలి. రెండో జాములో చేసుకోవాలి ఈ మంత్రాన్ని. ఈ మంత్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అబద్ధాలు ఆడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో భార్యతోనైనా సరే కలవకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి, ఏకభుక్తం చేయాలి. చాలా ఇవన్నీ నియమాలు పాటించుకొని వెళ్ళాలండి. అవే కాకుండా నేను ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఆ ప్రక్రియ కూడా తప్పనిసరిగా చేయాలండి. శివాలయం గుళ్ళో బిల్వ వృక్షం ఉంటుందండి తప్పనిసరిగా. బిల్వ వృక్షాన్ని అమావాస్య రోజేనండి ఇది. రేపు అమావాస్య, రేపు మంగళవారం నుంచి బుధవారం దాకా ఉంది. రేపు తప్పనిసరిగా తెచ్చుకోండి వెళ్ళి. బిల్వ వృక్షం కింద భూమిలో సన్నని ఏర్లు ఉంటాయండి. సన్నని ఏర్లు జాగ్రత్తగా దండం పెట్టి తవ్వితే మళ్ళీ అక్కడ చెట్టు పాడైపోద్దండి. అది జాగ్రత్తగా చిన్న ముక్కే తీసుకోండి, చిన్న ముక్క ఏర్లే జాగ్రత్తగా తీసుకోవాలి. అది మళ్ళీ ఆ చెట్టు మొత్తం పాడు చేస్తే పాపం గుళ్ళో అంత కష్టపడి పెంచి వాళ్ళు తిట్టుకుంటారు. కాకపోతే చిన్న చిన్న వేరు ముక్కనే, సన్నగా వేర్లు ఉంటాయి, అవి జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ చిన్న వేరు ముక్కను తీసుకొని అది బాగా నూరాలండి. ఇంటికి తీసుకెళ్ళి బాగా నూరి దండం పెట్టుకొని ధూపదీప నైవేద్యాలు వేసి ఆ బిలవృక్షాన్ని దండం పెట్టుకొని తీసుకోవాలి. ఆ వేరుని చిన్న ముక్కే తీసుకోవాలి. చిన్న ముక్క తీసుకొని దాన్ని బాగా రంగరించి బాగా నూరి దానిలోంచి రసాన్ని తీసుకోవాలి. దాంట్లోంచి రసాన్ని తీసుకొని మంచి కుంకుమ తీసుకోవాలి. మంచి కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో కలుపుకోవాలండి. కుంకుమలో కలుపుకొని ఈ దివ్య దృష్టి మంత్రాన్ని చేసే వాళ్ళు నుదుటిని ఎప్పుడూ బొట్టు ఉండాలండి. ఆజ్ఞాచక్రం కాడ ఎప్పుడూ బొట్టు ఉంటూనే ఉండాలి. బొట్టు లేకుంటే వెళ్ళకూడదు. తారు రోడ్డు లాగా నుదురేసుకొని ఎక్కడ తిరగకూడదు. కంపల్సరీగా వాళ్ళ నుదుటిని ఎప్పుడు బొట్టు ఉంటూనే ఉండాలి. చేసుకుంటే ఇది అద్భుతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియ చేయకుండా ఉట్టి మంత్రాన్ని చేస్తే అవదు. అప్పుడు ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిద్దండి, థర్డ్ I open అయిద్ది. అంత శక్తి అక్కడ పుట్టిద్దండి. అది ఇది ఎవరు చెప్పరండి, ఇది నేనే చెప్పాను. నేను ఏదైనా మీకు ఓపెన్గా చెప్పేస్తున్నాను అన్నీ. ఇవన్నీ చెప్పరు, ఊరినే మంత్రం ఇస్తారు చేసుకోమని. ఇప్పుడు ఇలా చేస్తే తప్పనిసరిగా మీకు 41 రోజులు అయిపోద్దని నేను గ్యారంటీ ఇవ్వనండి. తప్పనిసరిగా చేసుకెళ్తా ఉండాలి. ఒక ఏదైనా మంత్రాన్ని చేసుకుంటే కుండలిని శక్తి జాగృతం అయిద్దండి. ధ్యానమే చేయక్కర్లేదు. కుండలిని శక్తి జాగృతం అవ్వాలంటే ఒక మంచి మంత్రాన్ని తీసుకొని చేసుకుంటే, చాలా జాగ్రత్తగా చేసుకుంటే జాగ్రత్త యాక్టివేషన్ అవుతాయి. షట్చక్రాలన్నీ యాక్టివేషన్ అవుతాయి. ఆజ్ఞాచక్రం ఓపెన్ అయిద్దండి. ఆ చక్కగా ఆ వేరుతో చేసుకునేది మాత్రం చాలా జాగ్రత్తగా భద్రపరచుకోండి అది. మళ్ళీ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము దివ్య దృష్టి మంత్రాన్ని చేస్తున్నానని చెప్పి ఓ డంపా వేసుకొని తిరగకూడదండి. అందరికి చెప్పకూడదు, చాలా రహస్యంగా ఉంచుకోవాలి. ఇంట్లో భార్యకు కూడా చెప్పకూడదు. అలా చేసుకుంటే చాలా అద్భుతంగా చేసుకుంటే చాలా అద్భుతంగా వచ్చింది. అయితే రేపు అమావాస్య రోజు రాత్రికి ఒక తంతు చెప్తానండి, చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇది చాలా బాధల్లో కష్టాల్లో ఉన్న వాళ్ళు ఈ తంతుని జాగ్రత్తగా చేసుకోండి అమ్మ. ఒక కొబ్బరి చిప్పను తీసుకోండి. దేవుడికి దగ్గర కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒక చక్కని చెప్ప ఒకటి తీసుకొని లోన తెల్లగా ఉన్న చోట కొబ్బరి ఉంటుంది కదమ్మా, ఆ కొబ్బరి మొత్తాన్ని ఎర్రని కుంకుమతో మొత్తం రాసేయండి. ఎర్రగా అయిపోయింది లోన మొత్తం. ఒక ప్లేట్లోకి కొన్ని బియ్యం తీసుకొని ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేసి ఈ కొబ్బరి చిప్పను దాని మీద పెట్టండి అమ్మ. పెట్టి దాని నిండా నువ్వుల నూనె పోయండి. నువ్వుల నూనె అంటే బజార్లో దొరికేది కాదమ్మా, అది డూప్లికేట్ నూనె. దాంతో పూజ చేసి గురువు గారు ఫలితం రాలేదని అనొద్దు. చక్కగా గానుగ దగ్గరికి వెళ్ళి మంచి నువ్వుల నూనె తెచ్చుకోండి అమ్మా. మంచి నువ్వుల నూనె తెచ్చుకొని దాని నిండా నువ్వుల నూనె పోసి ఎర్రగుడ్డలో కొన్ని మిరియాలు వేసుకోండి. ఎర్రగుడ్డలో కొన్ని మిరియాలు వేసుకొని చిన్న మూట కట్టండి అమ్మా. ఆ మూట కట్టి మూటకు పైన ఒత్తులా పెట్టుకోండి. ఇలా ఒత్తుగా నుంచోవాలి. నుంచిన తర్వాత అది ఆ కొబ్బరి చిప్పలో ఇలా దించండి అమ్మా. దించిన తర్వాత చక్కగా వెలిగించండి. అద్భుతంగా వెలుగుతూ ఉంటుంది. చాలా అద్భుతమైన శక్తి పుట్టిద్దమ్మా. అప్పుడు చక్కగా మీకు ఉన్న బాధలన్నీ అమ్మవారికి చెప్పుకోండి. ఇది చాలా అద్భుతమైన తంతు. రేపు అమావాస్య అమ్మ, కరెక్ట్గా 8:30 9ంటికి ఇంట్లో దీపం పెట్టుకోండి. పెట్టుకొని అమ్మవారి మంత్రాన్ని జపించుకోండి. మంత్రం లేని వాళ్ళు అమ్మవారి ఏదైనా అష్టోత్తర శతనామాలు కానీ అవి కానీ పారాయణం చేసుకోండి అమ్మ. చేసుకుంటే చాలా అద్భుతం. మీరు ఏ కోరికలు మీ బాధలన్నీ చక్కగా తీరిపోతాయి, తీరుతాయి, చాలా వరకు తీరుతాయి. అలాగే దివ్య దృష్టి మంత్రాన్ని చేసుకోవాల్సిన వాళ్ళకి నియమాలన్నీ పాటించి జాగ్రత్తగా చేసుకోండి. ఈ మంత్రం ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చిద్దమ్మా, చాలా జాగ్రత్తగా చూసి రాసుకోండి. రేపు వీడియోలో శని, ఇప్పుడు ఏలినాటి శనిని, అర్ధాష్టమ శనిని చాలా మంది బాధపడి చాలా భయభ్రాంతులకు గురవుతారండి. ఇప్పుడు మాకు శని పీరియడ్ నడుస్తుంది, ఏంటి బాధలు అని చాలా మంది వణికిపోతారు. వాళ్ళ గురించి నేను రేపు లైవ్లో నేను అంగన్యాస కరన్యాసాలతో సహా ఒక మంచి మంత్రాన్ని ఇస్తానండి. ఆ మంత్రం చేసుకుంటే మీకు అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి. నేను 100కు 100% గ్యారంటీ నేను ఇస్తాను. ఆ మంత్రం ఎంతవరకు మీకు యూట్యూబ్లో ఎక్కడ ఉండదండి. అంగన్యాస కరన్యాసాలతో సహా నేనే ఇస్తాను ఆ మంత్రాన్ని. ఆ మంత్రాన్ని చేసుకోండి, ఏ భయం అవసరం లేదు. రేపు వీడియోలో తప్పకుండా ఆ మంత్రాన్ని నేను ఎలా చేసుకోవాలో అదంతా చెప్తానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇదిగోండి అమ్మా, ఈ మంత్రాన్ని జాగ్రత్తగా పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి అమ్మా. ఓం భం కాలభైరవాయ త్రిలోకవశ్యం భూత భవిష్య వర్తమానం దర్శనం దేహి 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 ఫట్. ఓం భం కాలభైరవాయ త్రిలోకవశ్యం భూత భవిష్య వర్తమానం దర్శనం దేహి దేహి ఫట్. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి అమ్మా. ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా చేసుకొని చక్కగా చేసుకోండి అమ్మా.